Hi friends, welcome to my channel. ఈ రోజు అయితే మనం గంగాజలం వాటర్ ఫస్ట్ సప్లైలో ఒక అన్న అయితే మెసేజ్ చేశాడు. అన్న అయితే బలగలో ఉంటారంట. వాళ్ళ ఫౌండేషన్ అడ్రస్ చెప్పగానే వాళ్ళ ఫౌండేషన్ దగ్గరికి అయితే వెళ్ళాను.
కుంభమేళ పవిత్రమైన గంగాజలాన్ని ఈరోజు మా హరి ద్వారా సాక్షాత్ శివుడే పంపించినట్టుగా నేను అనుకుంటున్నాను. మా హరికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు చెప్పడం కూడా చాలా తక్కువే. మా చేయి చేయి కలుపుదాం ఫౌండేషన్ వైస్ ప్రెసిడెంట్ని. Okay, thank you very much Hari.
చూస్తున్నారు కదా, ఇప్పుడైతే వీళ్ళ ఫౌండేషన్ దగ్గర మనమైతే ఉన్నాం. వీళ్ళ ఫౌండేషన్ పేరు చేయి చేయి కలుపుదాం అనమాట. ఈ చేయి చేయి కలుపుదాం అనే ఫౌండేషన్ ఫ్రెండ్ సర్కిల్ అయితే స్టార్ట్ చేశారు. ఎవ్రీ వీక్ సండే అయితే వీళ్ళైతే ఫుడ్ అయితే డొనేట్ చేస్తారనమాట. వీళ్ళు డొనేట్ చేసిన ఏరియాస్ అనేది మొత్తం మన శ్రీకాకుళానికి ఒక 30 కిలోమీటర్ సరౌండింగ్ మొత్తం తిరుగుతారు. అలానే 10 మెంబర్స్ ఉంటారు. అలానే వీళ్ళకి యూట్యూబ్ ఛానల్ ఉంది అండ్ ఇన్స్టా పేజ్ కూడా ఉంది. నేనైతే కొలాబరేట్ కింద అయితే వీళ్ళనైతే పెడతాను. మీరు వీళ్ళ ఛానల్ చెక్ చేసి వీళ్ళకి సపోర్ట్ చేస్తారని అయితే నేనైతే అనుకుంటున్నాను. ఎందుకంటే ఫుడ్ ఆంట్స్ పెట్టే వాళ్ళకంటే వీళ్ళని సపోర్ట్ చేస్తే చాలా బాగుంటుంది అయితే నేనైతే అనుకుంటాను ఫ్రెండ్స్. జై హింద్.